హలో అండి, నమస్తే అండి అందరికీ. ఇదిగోండి, ఇవాళ గోబీ అది కాలీఫ్లవర్తో పరోటా చేసి చూపించిపోతున్నానండి.
వాడపల్లిస్ కిచెన్లోనండి.
ఇదిగోండి, ఇవాళ వాన పడుతుంది కదండి, కాలీఫ్లవర్తో పరోటా చేద్దామనండి. జస్ట్ ఆలు పరోటా చేస్తాం కదండి, ఇసి ప్రకారం అండి. దీన్ని బాయిల్ చేసుకోవాలి ముందండి. నీళ్ళు పోసి బాయిల్ చేస్తే కనవ ఐటెం తయారు చేసుకుందామండి. ఉల్లిపాయ అండి, అల్లం అండి, పచ్చిమిరపకాయలండి, ఎల్లుల్లిపాయ అండి. ఇగోండి, కాలీఫ్లవరు ఉడకబెట్టి ఉంచానండి. నూనె వేసి వేగింతానండి. ఇదిగోండి, నూనె వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇందులోకి ఈ పరోటాలోకి వాము, నల్ల జీలకర్ర కంపల్సరీ అండి. ఇదిగోండి, అండ్ ఇదిగోండి, సగం వేగాక కొత్తిమీర వేసుకుందామండి. ఆమ్చూరు పొడి అయితే కంపల్సరీ ఉండాలండి. ఆమ్చూరు పొడి, నల్ల జీలకర్ర అయితే ఇంకా ఈ పరోటాలు ఏమైనా సరే, ఆలు పరోటా ఏది చేసినా అవి కంపల్సరీ ఉండాలండి. ఇదిగోండి, ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కాలీఫ్లవర్ ఉడకబెట్టాం కదండి, అది వేసేసుకుందామండి. చూపింతాను మళ్ళీ అండి మీకు. ఇదిగోండి, కాలీఫ్లవర్ వేసి అదే గోబీ పువ్వు వేసి ఇలా వేగించుకోవాలండి దగ్గరికి అయ్యే వరకుని. మీరు కొత్తగా చేసే వాళ్ళు అయితే, ఎందుకంటే మాకు అక్కడ అలవాటు అవటాన్ని మాకు చేసేస్తాం, పర్వాలేదండి. మీరు కొత్తగా చేసే వాళ్ళు అయితే ఒక ఆలు ఉడకబెట్టేసి కలుపుకోండి, అంటే ముద్ద అవుతుందండి మీకు, అది చేయలేకపోతారని చెప్తున్నానండి. ఇదిగోండి, దగ్గరికి అయ్యే వరకు మగ్గనివ్వాలండి. లాస్ట్ దింపొచ్చే ముందు ఆమ్చూరు పొడుగుని కొద్ది కొత్తిమీర వేసేసి కలిపేస్తామండి. బాగుంటాయండి పరోటాలు. ఎప్పుడు ఒకే రకం రొట్టి కంటే ఇలా రకరకాలు చేస్తే అవి బాగుంటాయండి. అందులో ముంచు తినటానికండి మళ్ళీ సాస్ ప్యాకెట్లు కొనాలండి. అందుకనేసండి టమాటర్ పచ్చడి చేసుకుంటున్నామండి. టమాటర్ పచ్చడి అయితే ఆ సాస్ అయినా మనం చేసిందే, ఇంట్లో చేసిందే అండి. అందులో కెమికల్ వేస్తారు కదండి, దాని నుంచి అంత మంచిది కూడా కాదండి. మా పిల్లలు చిన్నప్పుడు తెగ చేసేవాళ్ళు అండి. 10 కేజీలు, 15 కేజీలు సాస్ చేసి ఇంట్లో స్టాక్ ఉంచేవాళ్ళు. ఏదో కెమికల్ యూజ్ చేసేవాళ్ళు అండి మేము అప్పుడు తెలియక. వేసేసండి ఉడకనిచ్చి 2-4 టమాటాలు వేసామంటే అక్కడ వంటకాలు ఏమైనా సరే నూనె తక్కువ ఉంటాయండి, మన ఇక్కడే అండి ఎక్కువ నూనె. అందులో ఆవాల నూనెతో చేసినట్లకి మరీ ఎక్కువ జిగురు ఉంటుంది, మరీ నూనె తక్కువ పడుతుందండి. ఇంత కూడా వేయరు అసలు అండి. ఒక బుట్టేసుకుని తేజపత్తి వేసేస్తారండి, ఆ కూర డిఫరెంట్ అయిపోతుంది. ఏది తిన్నా వాళ్ళు తృప్తిగా తింటారండి. మనకి కాంపిటీషన్ ఉంటే కానీ ఇక్కడ వాళ్ళు ఎలా చేశారు, మనం ఎలా చేయలేదు, వాళ్ళు ఎలా చేశారు కానీ వాళ్ళు మనకు ఉన్న దాంట్లో ఆవకాయ పప్పు పెట్టుకుని ఆవకాయ నంచుకుని తినేసిన వాళ్ళు కూడా ఉంటారండి. బీహార్ వాళ్ళు అంత జాగ్రత్తగా పైసలు దాస్తారు వాళ్ళండి. ఇదిగోండి, ఈ టమాటీలు ఇప్పుడు కోసుకుని ఇందులో వేసేస్తే మగ్గిన తర్వాత కొంచెం బెల్లం ఆడేసుకుంటే అండి సరిపోతుందండి.
ఇదిగోండి, ఇలా టమాటాలు కోసుకుని నాలుగు మీకు ఎన్ని కావాలితే ఎంత పచ్చడి కావాలితే అంత వేసుకుంటామండి. సీజన్లో టమాటాలు అయితే నిజం చెప్తున్నాను, సీజన్లో టమాటాలు అయితే బాగా మగ్గుతాయండి. ఇప్పుడు కొంచెం కష్టమే, ఎంత ఎప్పుడు టమాటాలు దొరికినా సీజన్ టమాటాలు సీజన్ టమాటాలు అండి. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసేస్తే వీటికి మూత పెడితే మగ్గిపోతాయండి. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసాము, కొంచెం బెల్లం కూడా వేసేసండి. దీన్ని తీపి ఎంత తీపి కావాలితే మనకి అంత తీపి అండి. మేము తీపి తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తాను ఇందులో బెల్లం అండి. తీపి వేస్తేనే బాగుంటుందండి, ఎందుకంటే అండి అది పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదండి. అందులో మేమైతే యాక్చువల్లీ సేమియా కానీ పాయసం కానీ ఇలాంటి ఏ ఒకటి చేసుకుంటామండి. ఇప్పుడు ఇదేమో ఒకళ్ళిద్దరి కోసం ఏంటన్నట్టు. ఇదిగోండి, ఇది ఇలా కలిపేసి మూత పెట్టేస్తే అండి మగ్గిపోతాయండి టమాటాలు. సాస్ కంటే ఇది మంచిది కదండి, అందులో కెమికల్ కలుపుతారు. ఎమర్జెన్సీలో తప్పదంటే ఇంకెలాగ తప్పదండి. ఇప్పుడు మనకి టైం ఉన్నప్పుడు ఎందుకంటే అలాంటి పని చేయటం. ఇదిగోండి, ఇందులో కొత్తిమీర అండి తగినంత, మీకు ఎంత మీరు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. కొత్తిమీర అండి, ఉప్పు అండి. ఉప్పు అండి ఎక్కువైతే తీయలేమండి, తక్కువైతే వేసుకోవచ్చు టేస్ట్ అండి. ఇందులో నల్ల జీలకర్ర వాము ఎంత ఇంపార్టెంట్ అంతకంటే వెరీ ఇంపార్టెంట్ ఆమ్చూరు పొడి అండి. పులుపుని బట్టి వేసుకోవాలి మనం అండి. ఇది కాలీఫ్లవర్ ఆకు కాడి నుంచి కాడ కానించి అన్నీ పని వస్తాయండి. మనకు తెలియక పడేస్తాం కానీ అక్కడైతే ఏంటంటారు గసగసాలు పెట్టి కూర వండుతారండి, పోస్తూ అంటారండి. ఆ కాడలు అన్నట్లేనండి. ఆకుల్ని కూడా వండు తింటారండి, ఆకుకూర కింద వండుతారు, కిచిడీలు వేస్తారు, రకరకాలుగా చేస్తారండి. కాలీఫ్లవర్ కాళ్ళు మనకి తోటకూర కాడ ఎంత తోటకూర కాడ మనం ఏమంటామండి, తెల్లగా వచ్చి కొలది ఇంపార్టెంట్ అంటామండి. అలాగే ఈ కాడ కూడా అంత ఇంపార్టెంట్. ఈ ఆకులు కూడా తీసి పప్పులు వేసుకుంటారండి, వండుకుంటారండి. కొంతమంది ఆవాలు నూరేసి వండుకుంటారండి. ఇదిగోండి, చూసి మళ్ళీ మనకు కావాల్సింది కలుపుకుందాం. ఈ లోపల పిండి అయితే తయారు చేస్తానండి. ఇదిగోండి, మసాలా తయారు చేసానండి. నల్ల జీలకర్ర వేసాం కదా, స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇలా పెట్టి ప్యాక్ చేసి రొట్టి చేసేయటమేనండి. పొరటా కింద అదే రొట్టి కింద చేసేసి నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని మనం కాల్చుకోవచ్చండి. బాగుంటాయండి తినటానికి. ఎప్పుడు కాలీఫ్లవర్ కూర కాలీఫ్లవర్ కూర కంటే మేమైతే ఇలా వెరైటీస్ మట్టుకు చేసి తింటామండి. మధ్య మధ్యలో అన్నం రొట్టి తీసుకొచ్చేస్తే అప్పుడు ఇలాగ ఏ ఒక పొరోటాలండి. ఇదిగోండి, రొట్టె ఎప్పుడు గట్టిగా నొక్కకూడదండి, పై పైన నొక్కితే ఇగురికే జస్ట్ ఇలా వీటితో మేము నడుపుతామండి. ఇదిగో ఇలా చుట్టూ కూడా తిప్పొచ్చండి లైట్గా పట్టుకుంటే. గట్టిగా పట్టుకుంటే అది ఒకే తిప్పితే మళ్ళీ రొట్టె మార్చుకోవాలండి. ఇవ్వండి గోబీ పరోటా రెడీ అవుతున్నాయండి. కాల్చుకుని టమాటా చట్నీ కానీ సాస్ కానీ లేకపోతే పాయసం కానీ మీ ఇష్టం అండి. వేడి వేడి పాయసం పెట్టుకు తిన్నా బాగుంటుంది. ఇంట్లోకి సేమియా చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇదిగోండి ఎస్సీ ప్రకారం అన్నీ కూడా పెట్టుకుని నల్ల జీలకర్ర ఏంటో అండి ఒక బాగుంటుంది. నల్ల జీలకర్ర వేసి అదొక రకం స్మెల్ వస్తుంది, బాగుంటుంది. రొట్లు ఏదో చెప్పలేను, ఏం చెప్పాలో మీకు నాకు అర్థం అవ్వలేదండి.
పూరీల్లో కూడా వేసుకోవచ్చండి, భలే కనిపిస్తాయి.
పూరీలో కూడా అండి, పూరి పిండిలో కూడా మేము పిండిలో మట్టికి మేము ఇది కలపమండి, ఉప్పు కలపమండి మేము. మీకు అలవాటు లేక ఇది ఇలాగే చేసుకుని నెయ్యి కానీ బాగుంటాయండి ఇవి. పిల్లలు కూర తిన్నప్పుడు ఏంటంటే అండి ఇలాగా ఆమ్చూరు పొడి ఒకటినండి, ఇందులో కంపల్సరీ నల్ల జీలకర్ర రొటీనండి. ఈ రెండు మటుకి తప్పనిసరిగా వెయ్యాలండి. అప్పుడు ఇట్లు ఎల్లుల్లిపాయ ఒకటండి పంటి కింద పడుతుంటుంది, అల్లం ముక్క ఒకటి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ పడితేనే అప్పుడు పరోటా అండి దీన్ని అంటారు అప్పుడండి. ఇదిగోండి ఈ విధంగా చేసి కాల్చుకుంటున్నాయండి. మీకు ఎంత పలసన కావాలితే అంత పలసనండి. మేమైతే కొంచెం పలసనే చేస్తామండి, లావు చేయమండి. ఇప్పుడు కాలు చూపిస్తానండి, నేను పాముతున్నానండి, మా కోళ్ళేమో కాలుస్తుందండి.
ఇదిగోండి ఇదిగోండి పెనం వేడెక్కిందండి, వేసాను. పచ్చి మీద వేస్తే నూనె తక్కువ పడుతుందండి, అందుకని పచ్చి మీద వేసేసుకుందాము. ఇదిగోండి చిన్న కొంచెమే వేసుకుందాము. అదిగోండి ఇదిగోండి.
ఇదిగోండి, నూనె అంత నెయ్యి అయినా నూనె అయినా రొట్టెలో మంచిది కాదండి. అందుకని మేము తక్కువ వేసి చూపిస్తున్నాం. కొంతమంది అనుకుంటున్నారు నూనె వేయట్లేదేంటి, ఒక్కొక్కళ్ళు ఎంత నూనె మీకు చూపించాను కానీ చేయట్లేదండి, చేసుకు చూస్తారనేసి అందుకే చూపిస్తున్నాం కదండి. ఏదో మీకు బాగా నూనె ఎక్కువ వేస్తే మరి చూస్తారని కదండి. రొట్టెలో నూనె మంచిది కాదంటారండి. మనం కూరలో వేసుకున్నది వేరండి, రొట్టెలో అంత మంచిది కాదని మాకు అక్కడ అనేవారండి. ఆ విధంగా నూనె తక్కువ వేస్తున్నామండి మేము, ఇంకా ఏం కాదండి. ఇదిగోండి ఇదిగోండి కాలం చూసారా, చాలా బాగానే దోరగా కాల్చుకుంటే బాగుంటుందండి. మీకు ఇష్టమైతే ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి.
ఇందాక కాల్చిన దానిలాగే ఇది కూడా అలాగే పచ్చి మీద బాగా కాల్చుకుందాం అండి.
ఇది వేసండి, ఇలా తిరిగేసి మనం చుట్టూ తిప్పామనుకోండి ఆ నెయ్యి అంత లెక్క అంటుకుంటుందండి. అంత గిరగిరా తిప్పుతున్నానండి. వెయ్యాలనుకోండి ఏమంటే అనండి, కానీ ఈ పెట్టిన రొట్టెలు అండి, ఇందులోని అదే ఆలు కానీ ఇది పెట్టుకున్న రొట్టెలు చాలా మెత్తగా ఉంటాయండి, ఎందుకో తెలియదండి. ఇదిగోండి రొట్టె అయితే అయిపోయిందండి, గోబీ పరోటా. చెప్పనా అలా అండి, నమస్తే. ఇలాగా చేసుకోండి. నూనె కావాలని వేసుకోకండి, మంచిది కాదండి నూనె అయినా నెయ్యి అయినా రొట్టెలు అండి. మీరు కూడా ఇలా చేసుకుని చూసి మాకు కామెంట్ కానీ ఏదైనా పెట్టండి, లేకపోతే లైక్ కొట్టండి ఒకటి.